ఏపీలో ఈ ఉద్యోగులకు శుభవార్త, మరో 3 రోజులు సెలవుల పొడిగింపు. అవును, ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. రాష్ట్రంలో అత్యధిక ఉద్యోగులున్న విద్యాశాఖకు సంబంధించి చూసుకున్నట్లయితే ఏకంగా 3 రోజుల పాటు అదనపు సెలవులు అయితే పొడిగించడం అయితే జరిగిందనమాట వీరందరికీ కూడా. ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చింది. దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ జీవో కూడా జారీ చేయడం అయితే జరిగిందనమాట. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరొక 3 రోజులు ఈ ఉద్యోగులందరూ కూడా సెలవులు అయితే పొడిగించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంస్థల్లో ఉపాధ్యాయులందరికీ, అంటే ఎవరైతే ఉపాధ్యాయులు ఉన్నారో వీరందరూ కూడా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేయడం అయితే జరిగిందనమాట. వారి అభ్యర్థన మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంక్రాంతి సెలవులు మరో 3 రోజులు పొడిగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా ఈ నెల 22 వరకు కూడా పాఠశాల పునఃప్రారంభం అయితే అవ్వని చెప్పేసి క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూ అటు ఉపాధ్యాయులు అయితే రిక్వెస్ట్ చేయడం జరిగిందనమాట. సో వారి రిక్వెస్ట్ను దృష్టిలో పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 3 రోజుల పాటు సెలవులు అయితే ప్రకటించిందనమాట. సో ఈ విధంగా చూసుకుంటే ఉద్యోగులందరూ కూడా మరో ఈ ఉద్యోగులందరికీ 3 రోజుల పాటు సెలవులు అయితే పొడిగించడం జరిగింది. ఇప్పుడే మనకు జీవో అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.